హాయ్, నీ పేరు?
హాయ్. ప్రతీక్.
ప్రేమ్చంద్.
ధనుష.
హైట్ వైజ్ గా నించున్నారా?
అంతే.
ఓకే, మీ అత్త కూతురి కొడుకు నీకేమవుతాడు?
బామ్మర్దా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బావ.
అల్లుడు అల్లుడు.
అత్త కూతురి కొడుకు.
జాతి రత్నాలరా మీరు.
కొడుకే, కొడుకులా.
ఎట్లా?
అత్త కూతురి కొడుకు, కొడుకు వరుస.
అదే ఎలా?
అంతే, అట్లా నాకు.
అదే ఎలా రా?
వీళ్ళని అడుగు చెప్తా.
అత్త కూతురు కొడుకు ఏమైతే?
అక్క వేరే దారి. నేను రిలేటివ్స్ ఫంక్షన్ పోనక్క, వేరే దారి.
అయ్యా హీరో.
అరే చెప్పండి, అత్త కూతురి కొడుకు ఏమవుతాడు? అరే
అంతే, కొడుకే అక్క.
అంకుల్ అడిగేసి.
కొడుకే.
అరే ఆగా.
కొడుకే అక్క, కొడుకే అక్క.
అంకుల్ అడిగేసి.
కొడుకే.
అరే ఆగా.
కొడుకే అక్క.
అరే ఏంట్రా ఇది?
అత్త కూతురి కొడుకు ఏమైతాడు నాకు?
కొడుకు అవుతాడు. రైట్, కొడుకే.
కొడుకు అవుతాడు.
ఎట్లా రీజన్
ఎట్లా అంటే మా అన్న
అంకుల్ చెప్పిండు అడిగి చెప్పినా నేను.
అత్త కూతురు ఏమవుతుంది నువ్వు చెప్పక.
వదిన అవుతాడు.
మరదలు.
మర్దలు ఏమంటారు? కూతురు.
ఆ, కొడుకు ఏమవుతాడు అక్క?
ఏమైతుంది మరదలు కొడుకు?
అదే ఏమైతుంది నువ్వు చెప్పక.
కొడుకు వరుస.
నువ్వు చెప్పక.
కొడుకు వరుస అవుతాడు.
మరి పెళ్లి చేసుకుంటే పెళ్ళాం అవుతుంది, కొడుకు అవుతాడు అని చెప్పొచ్చు కదా.
ఆహా, అంత వద్దక్క, మాకు అంత లాజిక్ లేదు.
సరే ఓకే, చల్ నెక్స్ట్ క్వశ్చన్. నాలుగు కాళ్ళు ఉంటాయి, నల్లగా ఉండిద్ది, చైర్ కాదు కానీ కూసోలేదు ఏంటది?
కూర్చోలే మళ్ళా.
ఏంటి నాలుగు కాళ్ళు ఉంటాయి?
నల్లగా ఉంటది, కూసోలేదు.
ఇంగ్రీడియంట్.
లవంగ, లవంగమ్మా.
ఎట్లా?
నాలుగు కాళ్ళు అంటే దాని మో-
కాళ్ళు అవి?
ఏమో.
అలా అవి ఏవో ఉంటాయి కదా, ఇట్లా రెక్కల్లాగా ఉంటాయి ఏమో అది. ఏందో అది?
ఎప్పుడు చూసినావా లవంగం ప- ఇలా పరీక్షించి చూసినావా?
ఆ, చూసినా. ఉమ్,
అంతేగా అంతేగా.
చూసిన.
తిన్నావా పోనీ ఎప్పుడైనా?
ఆ, తిన్నా.
రోజు తింటాడు.
చెప్పురా ఆన్సర్.
తిన్నాక.
ఆ?
అదే అక్క, అదే అదే.
అది
అదే అక్క, అదే అదే.
అది
అదే అక్క, అదే అదే.
అది అదేనా? ఇంకేం లేదా?
లవంగనే అక్క.
Right answer.
Claps కొట్ట.
క్లాప్స్ మీరు కొట్టుకోండి, నేను నిన్ను కొడతా. క్లాప్స్ మీరు కొట్టుకోండి, నేను నిన్ను కొడతా. ఓకే సరే, ఇంకోటి అడుగుతా.
అదే.
పన్నెండు మంది దొంగలు ఎంత తరిమి కొట్టిన వెళ్ళరు ఏంటారు? ఎంత తరిమి కొట్టిన ఓ- పన్నెండు మంది దొంగలు.
మన ఇంట్లోనా?
మళ్ళీ ఇంట్లో పన్నెండు మంది ఉంటారా? తరిమి
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
కొడితే పోతారు కదా.
నువ్వు ఊరికే అట్లా పెట్టగా నాకు తెలియదు. నాకు అసలే మైండ్ లేదు, మళ్ళా వాళ్ళకి పెట్టు ఆడు చెప్తాడు.
సరే, చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా?
క్లూ క్లూ కావాలి టాస్క్.
టాస్క్.
ఆ, సరే.
వీడు పుషప్లు కొడతాడు, ఒక్కొక్క పుషప్ పది పది రూపాయలు ఇయ్యరు.
పుషప్లు అయితే
ఇగో ఎట్లున్నాయి ఇగో కట్టెపుల్ల చెయ్యి.
టాస్క్ ఇరా ఎవరైనా గిలకాల ఎప్పుడు ఎవరైనా గిలకాల ఎప్పుడు.
ఆ? ఆ?
అంకుల్ ఫోన్ ఎత్తుకొచ్చి మీకు ఇచ్చేస్తా.
నన్ను కొట్టు నీకు తిన్నారా? ఎవరు వస్తలేరు కూడా. సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తా, ఒక ఫైవ్ యానిమల్స్, అందులో త్రీ సౌండ్స్ చేసి చూపించాలి, అట్లీస్ట్ త్రీ సౌండ్స్.
అమ్మ ఆడే చేస్తాడు అయితే అది కాని పని కాదక్క.
అరే నార్మల్గా ఉంటాయిరా. ఆయన వన్ రూపీ అడగండి.
ఎవరిని?
అదే వద్దు, ఇదే బాగుంది. యానిమల్ యానిమల్ బాగుంది.
యానిమల్సా? నక్క.
ఆహా, ఎవరిని అడగాలి చెప్పు.
నక్క.
ఏ నేను అడుగుతా, వన్ వన్ రూపీ నేను అడుగుతా.
ఇక్కడ నుంచి అడుగు, ఇక్కడ నుంచి అడుగు.
అరే పది రూపాయలు అడుగు.
అన్నా అన్నా
అన్నా
ఓ
వన్ రూపీ వన్ రూపీ వెళ్ళిపోతుండే కదా.
ఎందుకని యానిమల్స్ యానిమల్స్
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఇయ్య అంటుండు.
చెప్పక యానిమల్స్.
యానిమల్స్ నేమ్స్ చెప్తా, ఓకేనా?
వాడిపోతు.
యానిమల్స్ యానిమల్స్ ఓకేనా? నక్క.
ఓ
అరే అట్లా కాదురా,
ఎవరు
మంచిగా
ఎట్లా సార్ నక్క సౌండ్?
ఊ అని కాదు, వేరేలాగా.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
వీడికి పెట్టాక.
నా వల్ల కాని పని అక్క.
సరే, పిల్లి.
ఆయనకొచ్చు.
అరే కుక్క పిల్లి ఒరినట్టు ఉందిరా, అది పిల్లి ఒరినట్లేదు.
ఏం చేయాలా?
మేక.
మ్యా
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం?
అంతేనా?
అదే అంతే అక్క,
ఇంకాను.
మ్యా
అంతే వస్తుంది.
సరే, స్నేక్.
ఇంకోటి సౌండ్ చేయదు అది.
స్నేక్ సౌండ్ చేయరా?
నాకు రాదా,
మొగులుతుంది రమణక,
సౌండ్ చేయరా?
నాకు రాదా.
మొగులుతుంది రమణక.
పాట పాడుతా. సరే, ఏనుగు.
అరే
నేను రెండు చేసిన చాలు ఇంకా.
ఏనుగు ఏనుగు.
అక్క ఏనుగు వద్దక్క, రాదు.
అది ఏం చేస్తా, ఎట్లా చేస్తా చెప్పు, నేను చెప్తా.
సరే, బల్లి సౌండ్ చేయరు.
బల్లే అసలు సౌండ్ చేస్తా.
మళ్ళీ
అది బల్లి సౌండా?
మళ్ళీ పడితే అట్లనే వస్తుంది కదా సౌండ్.
ఓకే, నా నక్క అయిపోయింది, బల్లి అయిపోయింది, కప్ప లాస్ట్ లాస్ట్.
అరే కప్ప రోజు చేస్తావు కదరా, వాడికి వచ్చాక.
అరే లాస్ట్ లాస్ట్ లాస్ట్.
ఏ రాదక్క రాదక్క.
అరే అరే చెప్పురా రోజు.
ఏం చేయి చేయి మళ్ళీ.
ఏ చాలు.
ఏ చేయరా చేయరా.
ప్లీజ్, నాకు నవ్వు కప్ప సౌండ్ అది.
అవునక్క, తెలియదా?
సరే, పన్నెండు మంది దొంగలకి ఒకటే ఆ, ఇంత కొ- తరిమి కొట్టిన వెళ్ళరు. ఆన్సర్ ఏంటి?
నాకు తెలియక మాకు.
ఏ తెలియదు.
గడియారం.
ఇంకో అడుగుదాం. ఆహా, అట్లానా? తరిమెందుకు కొడతాం అక్క మనం?
మూడు పుల్లలు తిరుగుతూనే ఉంటాయి.
ఆ, వాడిని కొడుతుంటాం అంతేనా?
లైక్ అది అవి అన్నీ ఉంటాయి.
ఆ.
ఓరి దీని అసలు.